హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. ఇక్కడ ఏంటంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ రోజు ఈవినింగే ఇలా ఆవులంతటినీ కూడా వాటికి బాగా డెకరేట్ చేసి, పువ్వులన్నీ కట్టి, బెలూన్స్ అన్నీ కట్టి, ఊర్లో ఉన్న ఆవులు, ఎద్దులు ఇవన్నీ కూడా ఒక చోటుకు తీసుకొస్తారనమాట. అంటే వీధి మొత్తం కూడా, అంటే one by one one by one అలా ఒకదాని వెనకాల ఒకటి అలా అన్నీ కూడా డోలు వాయిద్యాలు కొట్టుకుంటూ తీసుకొస్తారనమాట. మాకైతే లేవండి ఆవులు కానీ ఎద్దులు కానీ ఏవీ లేవు. ఇప్పుడే కాదు, ముందు నుంచి కూడా లేవన్నమాట. మేము చిన్నప్పటి నుంచి కూడా మాకైతే లేవు. సో నాకు చాలా భయం అనమాట, ఈ ఆవులన్నా ఎద్దులన్నా ఏదైనా మీదకొస్తాయేమో, అంటే దొబ్బేస్తాయనేసి భయం అనమాట. నేను దూరంగానే ఉండి వీడియో అయితే కొద్దిగా తీసుకున్నానండి. ఊర్లో ఉన్న వాళ్ళందరివి కూడా తీసుకొని గుడి దగ్గరికి వస్తారనమాట. గుడి దగ్గర పూజ చేసి ఇంకా ఏవేవో కొన్ని కార్యక్రమాలు ఉంటాయి కదా, అవన్నీ చేసుకున్న తర్వాత మళ్ళీ చెరువు దగ్గరికి తీసుకెళ్తారు. అక్కడ ఇంకా వాటిని ఆడించడము అలాంటివన్నీ కూడా చేస్తారనమాట. సో ఈ ఓపెన్ ప్లేస్ అంతా ఉంది కదా, ఇదంతా కూడా టెంపుల్ ముందండి, గుడి ముందనమాట. ఇదంతా కూడా చాలా బాగా జరుగుతుందండి. సో ఈ పండగ అయితే చాలా బాగా చేస్తారు. కానీ ఎంత బాగా చేసినా సరే మనకి మనసు అనేది హ్యాపీగా ఉంటే మనం కూడా బాగా ఎంజాయ్ చేయగలుగుతామండి. మనసులో మనకి బాధలు ఇలాంటివి ఉన్నప్పుడు మనం ఏది ఎంజాయ్ చేయలేమన్నమాట. ఎంత మన ముందు జరుగుతున్నా కూడా మనకి మనసులో అదొక ఫీలింగ్గా ఉంటుందన్నమాట. సో ఎందుకంటే మనం ఎవరి దగ్గరికి వెళ్ళమండి, ఎందుకంటే మనకి మనం వెళ్తే వాళ్ళకి అవమానంగా ఉంటుంది కదా. సో అందుకోసం అని చెప్పి నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటానన్నమాట. ఇంకా ఇది వచ్చేసి వీడియో అనేది తీసాను కానీ సరిగ్గా రాలేదండి. కెమెరా అనేది రివర్స్ తీసాను. అటు సైడ్ నుంచి ఇంక ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి వస్తూ ఉన్నాను. కానీ బెలూన్స్ కట్టిన ఆవులు అలాంటివన్నీ కూడా మొక్కుకోవాలి అని చెప్పి, ఈ ఆవు ఉంది చూసారా, ఇదైతే ఏమీ అనలేదనమాట. దీని దగ్గరికి వచ్చాము, స్లిప్పర్స్ అంతా కూడా తీసేసి ఇక్కడ దండం పెట్టుకొని వెళ్దామని చెప్పి. అంటే నీట్గా ఉంటాయండి ఈ సైడ్ మొత్తం ఆవులంతా కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు. ఎప్పుడు కడగడము ఇలాంటివన్నీ చేస్తారనమాట. ఎందుకంటే వాటి నుంచి పాలు తీస్తారు కాబట్టి సో అంత నీట్గా మెయింటైన్ చేస్తారు. ఇది ఎంత ట్రై చేసినా సరే సో రివర్స్ ఉన్నది నేను నార్మల్గా చేయలేకపోయాను అనమాట ఎడిటింగ్లో అయితే. సో ఇంకా అలానే ఉండింది. ఇంకా నేను ఇక్కడ నిలబడి అన్నీ చూస్తూ ఉన్నానన్నమాట. ఇంకా అదా అంతా అయిపోయిన తర్వాత ఇంటికైతే రిటర్న్ అవుతూ ఉన్నాం. చూసారు కదా, అన్నీ కూడా చెరువుకైతే వెళ్తూ ఉన్నాయి, one by one one by one one. So ఇంకా మా అమ్మ, మా అమ్మ వాళ్ళ అక్క ఇద్దరు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళతో పాటు నేను నిల్చుకొని ఉన్నానన్నమాట. సో అసలు ఎక్ అంటే ఎక్కువగా ఉన్నాయండి. ఒక చోట నిలబడి ఒక ఫోటో అయినా తీసుకున్నామన్నా నాకు కాలేదనమాట. ఇంకా అక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది, ఇటు సైడ్ గంగమ్మ టెంపుల్ ఉంటుంది అనమాట. మా ఊర్లో ఉన్న గంగమ్మ చాలా పవర్ఫుల్ అండి, నేను నమ్మాను బాగా. కానీ ఎందుకో ఇప్పుడు నా జీవితంలో అన్నీ చెడ్డవే చేస్తూ ఉంది, ఎందుకో మరి తెలీదు. మనసుకు బాధ కలిగించే విధంగానే అన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట ఒక్కొక్కసారి అయితే.
ఇంకా అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి వచ్చాము. ఇంకా మా ఇల్లు అనేది కొద్దిగా ఊరికి అవుట్స్కట్స్లో ఉంటుందన్నమాట. అంటే స్టార్టింగ్లో మా ఇల్లే ఉంటుంది తీసుకుంటే, ఇంకా ఊరు మొత్తం అటు సైడ్గా వెళ్ళిపోతున్నట్టుగా ఇండ్లంతా కూడా కట్టుకొని అటు సైడ్ వెళ్తూ ఉన్నారనమాట. ఇంకా నాన్నకి కొన్ని బలూన్స్ అయితే మా అమ్మ వాటి దగ్గర నుంచి తీసుకొచ్చి ఇచ్చిందండి. ఆ బెలూన్స్ అంతా కూడా వాడితో పట్టుకొని ఆడుకుంటూ ఉన్నాడు. వాడికి బెలూన్స్ అంటే చాలా ఇష్టం. ఈ కల్చర్ అంతా నానికి తెలియదు అనమాట. అవన్నీ ఒకటొకటిగా చెప్తూ ఉన్నాను. ఇంతకుముందు ఎప్పుడు వాడు ఇలాంటివన్నీ కూడా చూసింది లేదు. ఆ తర్వాత ఇంటికి వచ్చేసిన తర్వాత డ్రెస్ మొత్తం చేంజ్ చేసుకున్నాను. నైట్ ఇంట్లో నుంచినే తీసుకొచ్చానమాట. సో ఇంకా నా కోసం మా అమ్మ వాళ్ళు కోడినైతే పడుతూ ఉన్నారండి. ఎందుకంటే ఇది కట్ చేసుకొని తినడానికి. కానీ నేను వద్దని చెప్పేశాను. వద్దని చెప్పి ఇంటికి వచ్చేటప్పుడు ఇక్కడికి తీసుకొచ్చుకున్నాను అనమాట. ఎందుకంటే ఫెస్టివల్ రోజు చికెను, మటను, ఫిష్ ఇలా అన్ని రకాల నాన్ వెజ్ చేస్తారు కాబట్టి మనం ఏది కరెక్ట్గా తినలేము. అందుకోసం అని చెప్పి మా అమ్మ ఏం చేసిందంటే దీన్ని పట్టి కట్టేసి పెట్టిందనమాట. నేను ఇంటికి వచ్చేటప్పుడు దాన్ని తీసుకొద్దాము అని చెప్పి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే మొత్తానికి కోడి దొరికిపోయింది కాబట్టి మా అమ్మ వాళ్ళు వన్ అవర్ పాటు కష్టపడ్డారండి దానికోసం, బయటంతా కూడా తరమడం అలా. ఇంకా నేను వచ్చానని చెప్పి గ్యాస్ కింద పెట్టేసింది కదా, ఇంకా అక్కడే కూర్చొని తిన్నామని చెప్పి తినేసి పడుకున్నామన్నమాట. ఇంకా పొద్దున్న అండి, పొద్దున్న లేచి తలస్నానం చేసి ఇంకా గుడికైతే వెళ్తూ ఉన్నాను. సో చెప్పాను కదా మా ఊర్లో ఉన్న గంగమ్మ చాలా పవర్ఫుల్ అని. ఆమె కోసం అని చెప్పి నేను రెండు పూల హారాలు, కొబ్బరికాయలు ఇవన్నీ కూడా తీసుకొని రమ్మని చెప్పాను మా తమ్ముడికి. తీసుకొచ్చాడనమాట. ఇంకా నేను గుడి దగ్గరికి వెళ్దామని చెప్పి రెడీ అయ్యానండి. మళ్ళీ ఈవినింగ్ అయితే ఇంకా జాతరలాగా ఉంటుంది, ఆ టైంలో వెళ్ళలేమని ఫైనల్గా రెడీ అయిపోయి గుడి దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నానన్నమాట. ఇంకా వీడియో తీస్తున్నది మా తమ్ముడండి. నేను నాని ఇద్దరం కలిసి వెళ్తూ ఉన్నాం. మనం చాలామందిని అంటే అందరూ మన వాళ్ళే అనుకుంటామండి, కానీ ఎప్పటికీ పరాయి వాళ్ళు మన వాళ్ళైతే అస్సలు కాదనేది నేను తెలుసుకున్నాను అనమాట. ఇంకొకటి ఏంటంటే ఎవరు చెప్పే కొల్ కాకమ్మ కథలు అస్సలు నమ్మకూడదు. వాళ్ళ అవసరం కోసం వాళ్ళు ఎన్నో మాటలు చెప్తూ ఉంటారు. దాన్ని మనము దాన్నే నమ్మి అదే జరుగుతుంది, అలానే చేస్తారు, అలానే ఉంటారనేది నేను ఎక్కువగా నమ్ముతానన్నమాట మనుషుల దగ్గర అయితే. కానీ ఇంక నుంచి అసలు ఎవరిని నమ్మకూడదు అనేది క్లారిటీగా తెలుసుకున్నానండి. ప వేరే వాళ్ళు పరాయి వాళ్ళు ఎవరు మనకి ఎప్పుడు కారు అనేది కూడా తెలుసుకున్నాను అనమాట. సో నాకు నేనే స్ట్రాంగు అనేది నేను బాగా అర్థం చేసుకున్నానండి ఇప్పటికీ. ఇంకా గుడి దగ్గరకైతే వచ్చేసాను. వచ్చిన తర్వాత పూజకైతే ఇవ్వడం కోసం లోపలికి వెళ్తూ ఉన్నాను. ఇక్కడైతే కోడులు కానీ ఇంకా మేకలు అంటారు కదా, సో అవి కానీ ఇంకా చాలా రకాల వాటిని బలిస్తారనమాట గంగమ్మకైతే. సో అన్నీ జరుగుతూ ఉండేవండి పెళ్ళి కానంతకు ముందు వరకు. అన్నీ ఏదనుకున్నా అన్నీ చేసేది. ఇప్పుడు ఎందుకో నన్ను అసలు ఆమె పట్టించుకోలేదన్నమాట. నేను దూరంగా ఉన్నాననే ఎందుకో మరి అన్ని కష్టాలే పెడుతూ ఉంది. సో ఎన్ని రోజులు ఉంటాయి, కొన్ని రోజులు చీకటి, కొన్ని రోజులు వెలుగు జీవితంలో అయితే. సరే ఎంత జరుగుతుందో అంత జరగని అండి. మనం ఏదైనా మన కష్టార్జితంతో మనం సాధించుకుంటే మనకుంటుంది అంతే. సో ఇంకా కోడులు ఇలాంటివన్నీ కూడా సో ఇలా అయితే ఇంకా కొన్ని కొన్ని మేకలు కానీ పొటేళ్ళు అంటారు కదా వాటిని కానీ అమ్మవారికి అంత బలిస్తారనమాట. చిన్నగానే ఉంటుందండి, డైరెక్ట్గా అక్కడ పుట్టిందనమాట. ఇక్కడైతే గుడిలో ఇంతకుముందు ఆవు మేకలన్నీ కూడా ఇక్కడ కట్టేసే వాళ్ళంట. మేకల మధ్యలో ఒక చిన్న రాయిలాగా పుట్టింది, అక్కడనే ఇంకా గంగమ్మగా కొలుస్తారనమాట. అన్నీ పవర్ఫుల్గా జరుగుతాయండి. ఇంకా పూజ అయిపోయి ఇంటికి వచ్చేసాను. మా తమ్ముడు ఏంటంటే నా కోసం రేగ్కాయలు వేరుకొచ్చాడండి. ఎక్కడో చెరువులంటే వెళ్ళాడనమాట. చాలా దూరం వెళ్ళి మా తమ్ముడు ఇంకా ఒక ఇద్దరు వాళ్ళందరూ కలిసి తీసుకొని వచ్చారు, తిన్నాము. ఇంకా అంతే అనమాట. ఆ తర్వాత నేను ఏమి వ్లాగ్ అనేది షూట్ చేయలేదండి. ఫైనల్గా ఇది ఇంటికి వచ్చే రోజు చాలా అనుకున్నాను మా అమ్మ వాళ్ళ హోమ్ టూర్ అదంతా చేయాలని, కానీ చేయలేకపోయాను. చెప్పాను కదా మనకి మనసు బాగాలేనప్పుడు సో అంతా మందే అనుకుంటాం, కాకపోతే ఏది మంది కాదు, ఎవరిది వాళ్ళది అనేది తెలుసుకున్నాను కాబట్టి నేను ఏది హ్యాపీగా ఉండలేకపోయాను అంతే అనమాట. ఇంకా మా అమ్మ వచ్చేటప్పుడు దోశలు అయితే చేసిందండి. దోశలు తిన్నాను, కాకపోతే అది కూడా డైజెషన్ కాలేదనమాట. నాకు వచ్చేటప్పుడు వామిట్స్ అలా అయిపోయింది. ఇంకా నాని నానినైతే రెడీ చేసేసింది. వాళ్ళు చాలామంది అడుగుతున్నారు అమ్మ వాళ్ళ ఇల్లు చేంజ్ అయింది అని. లేదంటే వాళ్ళు కొద్దిగా ముందుకు కట్టుకున్నారు. సో అది కూడా కొన్ని క్లిప్స్ అయితే తీసాను, దాన్ని కూడా వీడియోగా మీకు పెడతాను. సో వాళ్ళు ఏంటంటే ఇందులోకి అలసందలు, పచ్చనిగ పప్పు చాలా రకాల వెరైటీస్ అయితే వేస్తారనమాట. ఇంకా రోస్ట్గా కూడా కాలుస్తారు. ఇంకా నాని చే పెడుతూ అంటే ఫోన్ చూస్తూ ఉంటే నేను పెట్టానన్నమాట. ఆ తర్వాత రెడీ అయిపోయి ఇంకా నేను కూడా తినేసి ఇంకా ఊరికైతే బయలుదేరాలి. కోడి ఎలా తీసుకెళ్ళాలి అనేది పెద్ద టెన్షన్ అనమాట. మేము టూ వీలర్లో వెళ్ళాం కాబట్టి ఎక్కడ పెట్టుకోవాలో ఏంటో అనేది. సో నా ఫేస్ మొత్తం కూడా చాలా డల్ అయిపోయింది కదా. వచ్చేటప్పుడు ఉన్న ఆనందం వెళ్ళేటప్పుడు అయితే ఉండదండి. వాళ్ళ వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ వాళ్ళ వాళ్ళకు ఉంటాయి కదా. సో కొన్ని కొన్ని మనము సోషల్ మీడియాలో బయట చెప్పుకోలేని కూడా బాధలు అనేవి ఉంటాయన్నమాట. సో అవి ఎప్పటికీ చెప్పుకోకూడదు కూడా, చెప్పుకోలేము కూడా అనమాట. అలాంటి వాటి గురించి కూడా ఒక్కొక్కసారి మనం బాధపడాల్సి ఉంటుంది. బట్ it's okay, ఏది జరిగినా మన మంచికి అనుకోవాలి, భగవంతుడు ఉన్నాడు అనుకోవాలి అంతే అనమాట. ఇక్కడ సంగటికి పెడుతూ ఉంది. కాసేపు సంగటి తినేసి వెళ్ళమనింది. నాకైతే సంగటి వద్దన్నాను అనమాట. రాగి సంగటి దోశతోనే అడ్జస్ట్ అయిపోయాను. ఇంకా కోడి మొత్తం కూడా కట్టుకున్నాము. ఆ తర్వాత ఇంటికైతే బయలుదేరి వచ్చేసామన్నమాట. ఇంకా ఈ ఫెస్టివల్ ఏమి అంతగా బాగా ఏం జరుపుకోలేదండి నేనైతే. ఉన్నంత వరకు హ్యాపీగా చేసుకొని తిన్నాము అంతే అనమాట. ఇంట్లో వరకు అయితే ఇంకా ఏమీ అంతగా లేదు. నేను నా నాని హ్యాపీగా అయితే ఉన్నాము అంతే. మరి అంతేం లేదు, it's okay అంతే అనమాట. ఫైనల్గా అయితే వీడియో ఇదే అండి. మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.